నమస్తే, welcome back to Surat Bombay discount store. So Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు అందించబోతున్న స్పెషల్ ఐటమ్ ఏంటి? సో ఈ రోజు రియల్లీ స్పెషల్ ఐటమ్ అండి. సో చాలా మంది బిగ్ సైజ్ లో టాప్స్ అడుగుతున్నారు. సో బిగ్ సైజెస్ లో టాప్స్, అంతేకాకుండా ఈ త్రీ డేస్ ఈ మెగా ఆషాఢం ఎండింగ్ సేల్ లో మీకు స్టార్టింగ్ లో ఎంత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయో ఎండింగ్ లో కూడా అంతే స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. సో మీకోసం సండే కూడా షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. సో తప్పకుండా దూర ప్రాంతంలో వచ్చే వాళ్ళ కోసం, మీకోసమే ప్రత్యేకంగా చాలా మంది రిక్వెస్ట్ కోసం రేపు సండే షాప్ ఓపెన్. సో ఇంతకు మీరు చూస్తున్న షాపు ఎక్కడ ఉంది? సో ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat Bombay discount store. ఇది గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూడండి, ఇప్పుడైతే మెగా ఆషాఢం సేల్ రన్నింగ్ లో ఉంది. ఆషాఢం సేల్ సండేతో, ఆదివారంతో క్లోజ్ అయిపోతుంది. అట్లాగే సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ బ్యూటిఫుల్ మొత్తం కూడా స్పెషల్ శారీస్. సో అట్లాగే ఎంత కొత్త సరుకు వచ్చేసింది, కొత్త సరుకు వచ్చేసింది. ఆఫర్ కూడా కొత్త సరుకు మీద ఆఫర్ తీసుకోండి, ఓకేనా? బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే రెడీగా ఉంది. సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మనమైతే ఇప్పుడు టాప్ సెక్షన్ లోకి వెళ్దాము. టాప్ సెక్షన్ లో బిగ్ సైజెస్ లో ఆఫర్ ఉన్నాయి. అలాగే కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, ఆఫర్ ఐటమ్స్ ఏమొచ్చినాయో ఒకసారి టాప్ సెక్షన్ లోకి వెళ్ళి లుక్. ఫస్ట్ బెస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. సో ఫస్ట్ ఐటమ్, సో మీకు ఒక శ్రావణం వస్తుంది కదా, చాలా మంది మ్యారేజ్ స్టార్ట్ అయిపోతాయి, చాలా మంది హల్దీ కలెక్షన్ అడుగుతున్నారు. సో చాలా మంది కస్టమర్స్ ఎల్లోలో స్పెసిఫిక్ గా మాకు ఒక టెన్ కావాలి, ఫిఫ్టీన్ కావాలి, ట్వంటీ పీసెస్ కావాలని అడుగుతున్నారు. మీకోసం స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో దీంట్లో ఇంకొక ఇంకొక ఎల్లో కూడా ఉంది కదా హల్దీ, అది కూడా ఒకసారి. సో ఈ రోజు చూడండి స్పెషల్ పట్టు కలెక్షన్ మీకోసం. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ ఉంటుందన్నమాట. కలెక్షన్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఇది విత్ లైనింగ్ తో వస్తుందండి. మళ్ళీ కంప్లీట్ గా పట్టు ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా హెవీ వర్క్, నెక్స్ట్ అలాగే బార్డర్ పార్ట్ కూడా హెవీ వర్క్. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు ఇస్తున్న ఒక super offer price M L X L double X L, M to double X L available గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తుంది నేను మీకు. జస్ట్ ఈ ఐటమ్ చూడు, ఈ ఐటమ్ ఎంత? వన్ ఫార్టీ నైన్ ఇది one forty nine rupees మాత్రమే.
One forty
జస్ట్ ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేసేసాము. పట్టు ఫ్యాబ్రిక్ లో మొత్తం ఫుల్ లైనింగ్ తో ఫుల్ వర్క్ తో ఈ రోజు offer price one forty nine rupees మాత్రమే. సో ఇంకా మీకు ఆల్రెడీ చెప్పా కదా, ఫుల్ కలెక్షన్ వస్తుంది పార్టీ వేర్ లో, హెవీ ఐటమ్ లో చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది. అవి కూడా చూద్దాము ఒకసారి. ఆల్రెడీ డివైడ్ చేస్తున్నారు, మనం ఈ లోపు ఒక లుక్ వేద్దాం. నెక్స్ట్ హెల్దీలో నెక్స్ట్ స్పెషల్ కలెక్షన్. సో చూడండి, ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది, చాలా స్పెషల్ హెవీ వర్క్ ఉంటుంది ఐటమ్ అంతా. ఇదైతే పాప్కార్న్ మీద వస్తుంది. ఇదైతే వన్ ట్వంటీ ఫైవ్, ఇదైతే ఎక్సెల్ అవైలబుల్ ఉంది, జస్ట్ వన్ ట్వంటీ ఫైవ్. ఇందాకైతే ఎం టూ డబుల్ ఎక్సెల్, ఇదైతే ఎక్సెల్ అవైలబుల్ ఉంది, just one twenty five rupees మాత్రమే. సో దీంట్లో కూడా ఒక ప్యాకెట్ కి ఫోర్ వస్తాయండి. సో చూస్తున్నారు కదా, special designs, special offers. Next ఈ రోజు మీకోసం ఈ ఈ ఆఫర్ ఎండింగ్ సేల్లో ఒక స్పెషల్ ఇస్తున్నాను.
సో ఆ స్పెషల్ ఏంటి, ఆఫర్ స్టార్టింగ్ లో మీకు ఎంత ఎక్స్క్లూజివ్ ఐటమ్, ఎంత స్పెషల్ ఐటమ్స్ ఇచ్చానో అలాగే ఆఫర్ ఎండింగ్ లో కూడా మీకు అంతే స్పెషల్స్ మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. సో చూడండి, సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది. మెగా ఆషాఢం ఎండింగ్ సండేతో క్లోజ్ అవుతుంది, ఆఫరు సండేతో క్లోజ్ అవుతుంది. అలాగే ఈ ఆషాఢం సేల్ లో మీకు స్పెషల్ గా సండే కూడా షాప్ ఓపెన్ చేస్తున్నాను. సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ చూడండి, సో టూ పీస్ సెట్స్ లో ప్రీమియం క్వాలిటీ అనమాట. సో టూ పీస్ సెట్స్ లో ప్రీమియం క్వాలిటీ చూడండి, విత్ హెవీ ఫాయిల్ వస్తుంది, ప్యూర్ కాటన్ మీద వస్తుంది, హెవీ ఫాయిల్ లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్యాంటు. సో చాలా స్పెషల్ ఐటమ్, సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా బెస్ట్ క్వాలిటీతో ఇస్తున్నాను. సో దీంట్లో కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇది కూడా రెండు రెండు సెట్ చేస్తున్నా, నాలుగు నాలుగు వచ్చినాయి, ఈ రెండు ఆ రెండు. యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ ప్యాకెట్లో సేమ్ డిజైన్స్. సో చూడండి, ఇది ఒకటే సేమ్ ఇచ్చాడు, ప్యాంట్స్ మార్చాడు. సో నేను ఇంకా మీకు స్పెషల్గా ఈ ఐటమ్ ఏం చేశాడంటే ఇదిగోండి, ఇవి కూడా అంతే సేమ్ ఇచ్చాడు. సో ఓపెన్ చేస్తున్నా ఇంకా మీకు ఈజీగా ఉంటాకి. సో దీంట్లో నుంచి ఒక టూ పీసెస్, ఈ డిజైన్లో నుంచి టూ పీసెస్, ఆ డిజైన్లో నుంచి టూ పీసెస్ ఇస్తున్నా. అప్పుడు మీకు ఏం జరుగుతుంది అంటే చక్కగా రెండు డిజైన్స్ కలిసినట్టుగా ఉంటుంది. చూసారా క్వాలిటీ ఎలా ఉందో, సూపర్ హెవీ క్వాలిటీ అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ప్యాంట్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు చూడండి ఈ ఐటమ్ ఎలా ఉంటుందో మీకు క్లియర్ గా చూపిస్తాను. ఒక సెట్ మీరు బుక్ చేసుకుంటే ఇవి రెండు పీసులు, ఇవి రెండు పీసులు, ఓకేనా? ఇవి రెండు పీసులు, ఇవి రెండు పీసులు, టోటల్ గా ఫోర్ పీసెస్ వన్ సెట్ లో వస్తుంది. ఈ రోజు offer price just two twenty nine rupees మాత్రమే. అంటే యాక్చువల్ గా టూ పీస్ సెట్ లో మనం వన్ సిక్స్టీ రూపీస్ లో కూడా మీకు ఆఫర్ లో ఇచ్చాము. కానీ ఇది ప్రీమియం క్వాలిటీ, ఇది హెవీ క్వాలిటీ, సూపర్ గా ఉంటుంది, విత్ హెవీ ఫాయిల్ తో వస్తుంది. మంచి సూపర్ హిట్ ఐటమ్ అనమాట. అస్సలు చూసారా క్వాలిటీ మెరుస్తుంది కదా, షైనింగ్ బట్ట కూడా చాలా బాగుంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, just two twenty nine rupees మాత్రమే. చాలా మంది సిస్టర్స్ అడిగారు టూ పీస్ సెట్స్ తక్కువలో కావాలని, మీకోసం స్పెషల్ ఎక్స్క్లూజివ్ గా తెప్పించేశాను. సో అట్లాగే మీకు చెప్పే కదా, ఒకసారి వచ్చేయండి. పార్టీ వేర్ ఐటమ్ మీకు లక్కీ ఛాన్స్ ప్రైస్ లో వస్తుందని చెప్పాను కదా. సో ఫుల్ కలెక్షన్ అయితే మన వాళ్ళు రెడీ చేసేసారు, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ లో మొత్తం కూడా. నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్ మీకు చెప్పా కదా, పార్టీ వేర్ కలెక్షన్ మీకు ఆఫర్లో ఇచ్చేస్తానని వచ్చేసింది. నెక్స్ట్ ఈ త్రీ డేస్ స్పెషల్ ఎండింగ్ సేల్లో, సో సండేతో మన ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది. సండే ఈ త్రీ డేస్ అద్దర కొడటానికి మీకు స్పెషల్ ఆఫర్లో ఇవన్నీ తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా మీకు just one twenty, one thirty, one forty. అలాగే చూడండి బటర్ఫ్లైస్ కూడా మళ్ళీ రీస్టాక్ అయిపోయినాయి మీకోసం. ఆ బర్రె తొక్కేస్తుంది చూడు, నిన్న మొత్తం ఐటమ్ అంతా తొక్కేస్తుంది. అవి చూడండి, అవన్నీ three piece sets offer items. Next ఇక్కడ ఒకసారి సో ఇవన్నీ కూడా స్పెషల్స్ చూడండి, రియల్ మిర్రర్స్ అనమాట, ఒరిజినల్. సో ఇట్లాంటి కాస్ట్లీ ఐటము మీరు షోరూంలో కొనాలి, బయట హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కూడా నేను తెప్పించేసా మీకోసం. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ కూడా చూడండి, ఆఫర్ ఐటమ్. సో ఇవన్నీ యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ ఉంటుంది, హోల్సేల్ ప్రైసే seven ninety five eight ninety five ఉంటుంది. ఇలాంటి స్టాక్ చాలా ఉంది. ఈ త్రీ డేస్ ఎండింగ్ సేల్కి, ఈ mega Ashadham sale three days ending సేల్కి మీకోసం స్పెషల్ ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాను. సో ఇవన్నీ మీరు షాపు విజిట్ చేసి చూసుకోండి, ఎందుకంటే వీడియోలో పెడతానికి ఇప్పుడే స్టాక్ వచ్చి సర్దుతున్నారు. వాటిలో నుంచి కొన్ని తీసుకొచ్చాను, మీకు చూద్దాం రండి అవేంటి ఆఫర్ తీసుకొచ్చాను చూడండి. సో చెప్పా కదా, స్టార్టింగ్ ఎంత స్పెషల్ ఆఫర్ ఇచ్చానో ఎండింగ్ కూడా అంతకన్నా స్పెషల్ ఆఫర్ ఇవ్వాలి, అయితే ఆఫర్ క్లోజ్ చేయాలని. చూడండి నెక్ పార్ట్ వర్క్ చూడండి, మొత్తం కూడా ఊలు వర్క్ అనమాట, సూపర్గా ఉంది కదా. నెక్స్ట్ హ్యాండ్స్కి అంతా కూడా ఫుల్ హ్యాండ్స్ ప్రింటెడ్. నెక్స్ట్ అట్లాగే బార్డర్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట, pure linen cotton. Two side ప్యాంట్కి two side work, front side back side. So మీరు కార్డ్ సెట్స్ అంటారు కదా, కార్డ్ సెట్స్ లో ఇది కొత్త ఐటమ్ అనమాట. సో కొత్త కాన్సెప్ట్, కొత్త మోడల్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్, కొత్త డిజైన్స్ తీసుకెళ్ళండి, పాత డిజైన్స్ ఎందుకు. Surat Bombay discount store, ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరు సిటీ మార్కెట్ లో అందుబాటులో ఉంది మీకోసం. అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అందిస్తా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకి ఇస్తా. సో ఖచ్చితంగా కొత్త వెరైటీస్ తీసుకెళ్ళండి, కొత్త మోడల్స్ మీ ఇంటి దగ్గర మీ షాపుల్లో ఎక్కడ దొరకని స్పెషల్ ఐటమ్ ఇస్తా, తీసుకెళ్ళండి, మంచి లాభాలుగా అమ్ముకోండి. ఎందుకంటే అందరి దగ్గర దొరికే ఐటమ్ తీసుకెళ్తే మీరు ఎక్కువ లాభానికి అమ్మలేరు, ఖచ్చితంగా తక్కువ లాభానికి అమ్ముకోవాలి. అవసరమైతే మీరు కొన్న రేటుకు కూడా ఇవ్వాల్సి వచ్చింది. సో అట్లా వద్దు, డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. సో కొంచెం స్పెషల్ ఐటమ్ కావాలి, స్పెషల్ వెరైటీ కావాలంటే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సండే కూడా మీకోసం షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఈ మెగా ఆషాఢం సేల్ కూడా సండేతో క్లోజ్ అవుతుంది కాబట్టి చూడండి. దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. So next green matching, brown matching, Rama green చూడండి. సో మొత్తం ఐదు రంగుల మ్యాచింగ్ ఉందన్నమాట. సో ఈ ఐదు రంగుల మ్యాచింగ్ ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా జస్ట్ త్రీ వన్ నైన్, కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, different model, different concept, different variety అనమాట. సో నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. ఒక బండిలో ఫైవ్ వస్తాయండి, ఫైవ్ సెట్ వైజ్ ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి లాభం తీసుకొచ్చే item just three one nine rupees మాత్రమే. నెక్స్ట్ మీకోసం మరొక ఐటమ్ రెడీ చేశాను, చూసేద్దాం. సో ఇప్పుడైతే మంచిగా అది విత్ లైనింగ్ కూడా వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది, మల్మల్ కాటన్ మొత్తం కూడా. ఇప్పుడైతే హాట్ సింబల్స్ మంచి ట్రెండీగా హాట్ హాట్ గా నడుస్తుంది కదా. సో మన దగ్గర అయితే ఫుల్ హీట్ లో నడుస్తుంది ఐటమ్, చాలా కరెంట్ ఐటమ్, రావటం అయిపోవడం రావటం అయిపోవడం. సో మళ్ళీ పార్సిల్ ఇప్పుడే ఓపెన్ చేశారు, మీకోసం తీసుకొచ్చాను ఈ రోజు ఆఫర్ ప్రైస్. సో ఇది ఒరిజినల్ మల్మల్లో వస్తుందండి, ఒరిజినల్ మల్మల్ కాటన్ లో విత్ లైనింగ్. ఇది వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు, వర్క్ ఇదంతా కూడా. సో దీంట్లో ఎనిమిది రంగులు మ్యాచింగ్ ఉంది. సో లైట్ పింక్ అని, బ్లూ అని, స్కై బ్లూ అని, ఆరెంజ్ అని, లైట్ పింక్ అని, నెక్స్ట్ డార్క్ గ్రీన్ అని, గ్రే అని, ఎనిమిది రంగులు మ్యాచింగ్ ఉంది. సో పర్వాలేదు, ఎనిమిది కావాలంటే ఎనిమిది తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి. ఈ రోజు మెగా ఆషాఢం సేల్ ఎండింగ్ లో మీకోసం అన్ని కూడా ప్రత్యేకమైన డిస్కౌంట్ ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాను. Just one forty nine rupees మాత్రమే, కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. విన్నారు కదా, work item pure mulmul with lining just one forty nine rupees మాత్రమే. సో ఎనిమిది వస్తే నాలుగు తీసుకోండి, పర్వాలేదు. సో మీకోసం ఈ యొక్క సండే స్పెషల్ ఆఫర్ కింద షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో చాలా మంది దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు అడిగిన special request, so shop visit చేసేయండి సండే కూడా. సో మెగా ఆషాఢం సేల్ గుర్తుంది కదా, మళ్ళీ నాకు చెప్పలేదు అని మాత్రం నన్ను అనొద్దు, సండేతో ఆఫర్ కూడా అయిపోతుంది. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ కలెక్షన్ రెడీగా ఉంది, ఓపెన్ చేసేస్తా. స్పెషల్ డిజిటల్ చూడండి, ప్యూర్ వర్టికల్ మీద స్పెషల్ డిజిటల్, మొత్తం కూడా బీట్స్ వర్క్, స్టోన్ వర్క్, చాలా ఎక్సలెంట్ గా ఉంది కదా. దీంట్లో ఇంకొక సూపర్ ఎక్సలెంట్ ఉంది, అది కూడా ఓపెన్ చేస్తా చూడండి. ప్యాంటు. సో ఒకసారి దుప్పట్టా చూస్తే మీరంటారు కేవ్ కేక, మామూలు కేక ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది చూడండి. వావ్ సూపర్, నిదానంగా. సో చూడండి మస్తు అనమాట. సో దుప్పట్టా చూసారా ఎంత హెవీగా ఉందో, చాలా స్పెషల్ గా ఉంది కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ ఆఫర్, ఈ మెగా ఆషాఢం ఎండింగ్ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్నాను సూపర్ ఆఫర్ లో just three ninety nine rupees మాత్రమే, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో త్రీ డేస్ మాత్రమే ఉంది ఆఫర్, తొందరగా వాడేసుకోండి ఈ ఆఫర్ ని, తొందరగా వచ్చేసేయండి స్టోర్ కి. దీంట్లో కూడా మీకు ఒక స్పెషల్ ఇస్తాను. సో చూడండి, ఇది వచ్చేసరికి ఒకటే ప్యాకెట్ లో సేమ్ డిజైన్స్ ఇచ్చాడు. అందుకని నేనేం చేశానంటే రెండు డిజైన్స్ మిక్స్ చేస్తున్నా మీకోసం. మళ్ళీ చూడండి, ఈ డిజైన్ లో two pieces, next two design లో టూ పీసెస్. సో ఇది కూడా మీకోసం స్పెషల్ బంపర్ ఆఫర్ అనుకోండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో చూడండి నెక్స్ట్ డిజైన్. సో ఒక ప్యాకెట్లో ఇప్పుడు ఫోర్ వస్తాయి అనమాట. చూడండి మొత్తం కాంట్రాస్ట్ స్పెషల్ ఉంది కదా. Next pant, next dupatta. Dupatta ఎంత పెద్ద దుప్పట్టా అన్న చూసారు కదా, కేవలం ఈ స్పెషల్ దుప్పట్టానే ఉంటుంది టూ ఫిఫ్టీ దాకా. సూపర్గా ఉంది కదా. సో ఇది ఒక ప్యాకెట్లో ఇప్పుడు ఏమేమి వస్తాయో చూపిస్తా చూడండి. వన్ టూ త్రీ ఫోర్, ఈ ఫోర్ కలిపి అంటే మీకేంటంటే డిజైన్స్ కూడా మిక్స్ చేశా. ఒకటే ప్యాకెట్లో వాడు ఎక్కువ ఇచ్చేసాడు. సో ఎందుకు అలా ఇచ్చాడో నాకు ఐడియా రావట్లేదు. ఇంత ముందే చక్కగా నాలుగు రంగులు ఇచ్చాడు, అయినా పర్వాలేదు. మీకోసం ఇప్పుడు ఒక సెట్ కొంటే రెండు డిజైన్స్ దొరుకుతాయి. ఈ మెగా ఆషాఢం సేల్లో అన్ని కూడా మీకు బంపర్ ఆఫర్ దొరుకుతున్నాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. రాలేకపోతున్నాము కుదరదు అంటేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. సో ఇంకా ఏముంటాయి మన దగ్గర? లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీలు. అబ్బబ్బా పట్టు చీరలు వచ్చినాయండి కలెక్షన్ మాత్రం. పట్టు చీరల కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ అవ్వద్దు. టూ ఫార్టీ నైన్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఎంత కలెక్షన్ ఉందో అంత సూపర్ కలెక్షన్ రెడీగా ఉంది. సో తప్పకుండా వచ్చేయండి. క్యాట్లాగ్లో అన్ని ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి. సో నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ అయితే ఓపెన్ చేస్తాను. మరొక సూపర్ కలెక్షన్ రెడీ చేశాను. సో చూడండి, పట్టు ఫ్యాబ్రిక్ మీద ఫ్రంట్ పార్ట్ చూడండి, వర్క్ ఎంత హెవీగా ఉందో. హ్యాండ్స్కి ఇంకా అయిపోలేదు, బార్డర్ కూడా స్పెషలే ఉంది. బార్డర్ కూడా చూడండి ఎంత స్పెషల్గా ఉందో. నెక్స్ట్ ప్యాంటు, ఇప్పుడు చూడండి అసలు మజా వస్తుంది. డిజిటల్ దుప్పట్టా, వావ్, ఎంత పెద్ద దుప్పట్టా చూసారా, ఎంత పెద్ద దుప్పట్టా ఉందో డిజిటల్ దుప్పట్టా. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఎండింగ్ సేల్. సో మెగా ఆషాఢం సేల్లో ఈ ఐటమ్ మీకు అందిస్తున్నాను. వావ్, ఇది super price. Mega Ashadham sale starting లో ఇది ఫోర్ థర్టీలో మీకు దొరికింది, ఎండింగ్ లో ఫోర్ జీరో నైన్ లో దొరుకుతుంది. ఇది సూపర్ కదా. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను ఒక super exclusive price, just four zero nine, కేవలం నాలుగు వందల తొమ్మిది రూపాయలు. ఇది ఆఫర్ మస్తుగా ఉంది గురు అంటారు కదా. సో మస్తు అంటే మస్తుగా ఉంటుంది చూడండి. మొత్తం కూడా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉందండి, నాలుగు రంగుల మ్యాచింగ్ ఉంది. గ్రీన్ ఉంది, వైలెట్ ఉంది, పింక్ ఉంది, లైట్ కలర్ ఉంది, స్కై కలర్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఆషాఢం క్లోజ్ ఎండింగ్ సేల్ లో నేను మీకు అందిస్తున్న నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. So latest updates, latest designs కావాలనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మన వీడియోస్ కంటిన్యూగా చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కొంచెం బిగ్ సైజెస్ లో కావాలి. ఈ రోజు కూడా, ఈ రోజు నిన్న ఒక టూ త్రీ సిస్టర్స్ కూడా నన్ను అడిగారు బిగ్ సైజెస్ లో టూ పీస్ సెట్స్ కావాలన్నా అని. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి big size three piece sets మీకు అందించేస్తున్నాను ఒక super exclusive price. First design చూడండి, బిగ్ సైజ్ ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ ఉంటుంది మెటీరియల్. సో ఇది బిగ్ సైజ్ లో దొరుకుతుంది. ఏం సైజ్ లో దొరుకుతుందో కూడా చెప్తా. ప్యాంట్ చూడండి ఒకసారి, ప్యాంట్ కూడా చెక్ చేద్దాం, ఎందుకంటే బిగ్ సైజ్ అంటే నడుము కూడా పెద్దది రావాలి కదా. ఇదిగో చూడండి, ఇంకా పర్ఫెక్ట్గా ఉంది కదా నడుము కూడా సైజ్ వచ్చేసరికి. సో చూడండి దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయో ఒకసారి మీకు షేర్ చేస్తాను. దీంట్లో ఏం డిజైన్స్, ఏం సైజెస్ దొరుకుతాయి. Double X L, triple X L, four X L, five X L. So ఒక ప్యాకెట్లో మీరు గమనించినట్టయితే double X L, triple X L, forty six అంటే double, triple, four, five. So ఒక ప్యాకెట్లో double X L, triple X L, four X L, five X L. So సూపర్గా ఉంది కదా కాన్సెప్ట్. సో చూడండి దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఫస్ట్ ఐటమ్ దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. ఈ రోజు offer price just two thirty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. మస్తుగా ఉంది కదా ప్రైస్ కూడా. సో దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయో చూద్దాం. Second design, second design. So దీంట్లో టోటల్గా ఒక పది పన్నెండు డిజైన్లు ఉన్నాయి. టోటల్గా పది పన్నెండు డిజైన్లు ఉన్నాయి. దాంట్లో నుంచి మీకు అయితే ఫైవ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బిగ్ సైజ్లో లభిస్తే మీకు మన మెగా ఆషాఢం సేల్ నుంచి జస్ట్ నేను ఇస్తున్న టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో తొందరగా వచ్చేయండి. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ చూడండి. కొత్త స్టాక్ ఇంకా వస్తూనే ఉంది. మన వాళ్ళు పార్సిల్స్ ఓపెన్ చేస్తూనే ఉన్నారు. ప్రైస్ ట్యాగింగ్ అనేది జరుగుతూనే ఉంది. సో అనేక రకాల మోడల్స్ అంటే మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం స్టోర్ ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. మీరు అనేక రకాల షాపుల్లో కొంటుంటారు, అనేక రకాల మోడల్స్ తీసుకుంటారు. కానీ అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలి అనుకుంటే మాత్రం మన దగ్గరికి వచ్చేసేయండి. సో ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. చూడండి, Double X L, triple X L, four X L, five X L ఒక ప్యాకెట్లో వచ్చేసరికి ఈ రోజు offer price just two forty nine rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తా చూడండి. దీంట్లో చెప్పా కదా మొత్తం ఒక ట్వెల్వ్ డిజైన్స్ ఉన్నాయని, మీకోసం రెండు డిజైన్స్ చూపించా, మూడో డిజైను. సో మూడో డిజైన్. సో అలాగే మన అప్డేట్ ఏది మిస్ అవ్వకూడదు, డైలీ కంటిన్యూగా మీరు చూడాలి అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీకు వీడియోలో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, ఆ లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవుతే మీకు డైలీ వచ్చే అప్డేట్స్ అనేది చక్కగా చూడొచ్చు అనమాట. సో చూడండి, చాలా మంది ఫోన్ చేసి అన్న ఈ రోజు వీడియో రాలేదు, మొన్న వీడియో రాలేదు అంటారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆల్ అంటే బెల్ సింబల్ ఉంటుంది కదా, ఆల్ నొక్కితే మీకు ప్రతి వీడియో ఎమ్మడే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఒకవేళ అట్లా నోటిఫికేషన్ రావట్లేదని ఇబ్బంది అనుకుంటే ఆ వీడియోలో మీరు చూసే దగ్గర మీకు లింక్ ఇస్తా, ఆ లింక్ తీసుకొని మన గ్రూప్లో జాయిన్ అవ్వండి, దాంట్లో అప్డేట్ దొరికేస్తుంది. సో చూడండి నెక్స్ట్ డిజైన్, ఇది కూడా సేమ్ అనమాట, డబల్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా. కానీ నిదానంగా మీరు స్క్రీన్ షాట్ మాకు నిదానంగా సెండ్ చేయండి, డిజైన్స్ మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. నెక్స్ట్ డిజైన్ ఇవన్నీ కూడా చెప్పా కదా, ఈ రోజు మెగా ఆషాఢం సేల్ నుంచి నేను మీకు అందిస్తున్నాను టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, big size two piece sets. చూడండి నెక్స్ట్ డిజైన్. సో ఇది నెక్స్ట్ డిజైన్ సేమ్ అండి. ఇప్పుడు ఈ డిజైన్ చూపిస్తున్నా కదా, దీంట్లో ఇలా ప్యాకెట్ ఉంటుంది, ప్యాకెట్ లో ఫోర్ ఉంటాయి. ఇట్లా ఫోర్ తీసుకోవాలన్నమాట, మళ్ళీ సింగిల్ అడగద్దు దయచేసి. ఒక ప్యాకెట్ లో మీకు ఇంటి దగ్గర బిజినెస్ చేసేవాళ్ళు కదా, డబల్ ఎక్స్ వాళ్ళు, త్రిబుల్ ఎక్స్ వాళ్ళు, ఫోర్ ఎక్స్ వాళ్ళు కూడా ఉంటారు. సో ఎవరు వచ్చినా బిజినెస్ అనేది మీకు పాడవకుండా ప్రతి ఒక్కరికి మీరు ఐటమ్ లేదు అనుకుంటే చూపించవచ్చు. చూడండి డబల్ ఎక్స్ వాళ్ళు కొనుక్కొని వెళ్ళారనుకో, సపోజ్ త్రిబుల్ ఎక్స్ వాళ్ళు కావాలన్నారు అనుకో, లేదు అనకూడదు, ఉంది అనాల. ఫోర్ ఎక్స్ వాళ్ళు వచ్చారనుకో, లేదు అనకూడదు, ఉంది అనాల. సో అట్లాగా దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. చూడండి. సో జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మన మెగా ఆషాఢం సేల్ నుంచి నేను మీకు అందిస్తున్నా టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టండి, లేదంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ కూడా విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ విజిట్ చేసిన తర్వాత ఆ వీడియో చూశాను, ఈ వీడియో చూశాను, అదేదో రెండు వందలు చెప్పావు, రెండు వందల యాభై చెప్పావు, ఆ చీర ఏదో మూడు వందలు చెప్పావు అంటే మాకేం అర్థమైంది అంటే మీరు ఏ వీడియో చూసారో, ఏ వీడియో చూసి మీరు క్లియర్గా ఏ వీడియో చూస్తే ఆ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ లవ్లీ వీడియో. ఇంకా కొత్త స్టాకు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వస్తూనే ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా హోల్సేల్ వాళ్ళు మాత్రమే రండమ్మా, రిటైల్ వాళ్ళు రావద్దు. ఇది మెగా ఆషాఢం సేల్ జరుగుతుంది. ఆదివారం కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తా, అంతవరకు ఉంటా మరి, బాయ్.